Hi friends, welcome to Ramakrishna tarot. ఈరోజు చెప్పొచ్చేది ఏంటంటే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేయండి. అట్లాగే పైన నెంబర్ ఉంటుంది. మీ నేను చెప్పే రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే, ఒకవేళ మీ నేను చెప్పే రీ రీడింగ్ మీకు రెజనేట్ అయితే కాల్ చేయండి, పైన నెంబర్ ఉంటుంది. Okay, thank you. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, గుడ్ మార్నింగ్ అండి ముందుగా అందరికీ. నేను టీ తాగిన, టిఫిన్ చేసిన, అయిపోయింది. మీ అందరు కూడా బాగున్నారా? మీరు టీ తాగిరా, టిఫిన్లు అయినాయా? ఓకే అండి, thank you so much వింటున్నందుకు, నా కోసం టైం కేటాయిస్తున్నందుకు thank you, thank you so much. So నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మీకు మీ పార్ట్నర్కి మధ్యలో గొడవలు వస్తున్నాయి ఎందుకు అనే విషయం మీద మనం మాట్లాడుకుందాం ఈరోజు. ఓకే, మీకు మీ పర్సన్కి మధ్యలో గొడవలు వస్తున్నాయి. ఇప్పుడు నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండి. ఇది ఏమంటారు, కొందరికి రెజనేట్ కావచ్చు, కాకపోవచ్చు, అది నథింగ్ అండి. రెజనేట్ అయిన వాళ్ళు రెజనేట్ మీకు తీసుకోండి, రెజనేట్ కా కాని వాళ్ళు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, ఛార్జెస్ పడతాయి. ఓకే అండి, thank you. Reading start చేద్దామా? మీ పర్సన్కి మీకు మధ్యలో గోల్ ఏంది, లొల్లి ఏంది, ఎందుకు జరుగుతున్నాయి గొడవలు చూద్దామా మరి. మీకు మీ పర్సన్కి మధ్యలో గొడవలు ఎందుకు వస్తున్నాయి? Okay, thank you divine, thank you angels, thank you God. మంచి మెసేజ్ ఇవ్వండి. మీకు మీ పర్సన్కి మధ్యలో గొడవలు ఎందుకు వస్తున్నాయి, మంచి మెసేజ్ ఇవ్వండి. అసలు ప్రాబ్లం ఏంటి, అసలు లొల్లి ఏంటి, గోల్ ఏంటి, ఎందుకు ఈ పంచాయతీ, దేని గురించి, ఇలా మధ్యలో గొడవలు ఎందుకు జరుగుతున్నాయి, మంచి మెసేజ్ ఇవ్వండి మా వ్యూయర్స్కి. Thank you angels, thank you God. మీకు మీ పార్ట్నర్కి మధ్య గొడవలు వస్తున్నాయి దేనికి? మంచిగా షఫల్ చేస్తున్నానండి కార్డ్స్ని అయితే చూడండి.
Okay, bottom of the deck wheel. Me time మారబోతుందండి. ఇప్పటిదాకా అంటే ఎట్లుందో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే మీ టైం మారబోతుంది. టైం మీది. Okay, bottom of the deck మీకు కనిపిస్తున్నాయి కార్డ్స్ మీ పార్ట్నర్కి మధ్యలో గొడవలు ఎందుకు జరుగుతున్నాయి చూద్దామా? ఓకే, చూసేద్దాం మరి. The lovers. Wow, what is this? ఏందబ్బా ఇది? Five of pentacle. Me partner ఏమో మీరు లవ్ ఇస్తుంటే అంటే తీసుకోకుండా వెనక్కి మళ్ళీ చూసుకోకుండా ముందటికి వెళ్ళిపోతున్నాడు. కానీ ఇక్కడ మీది సోల్మేట్ కనెక్షన్ ఉందండి. Marriage life, happy marriage life ఉంది, మంచి కనెక్షన్ ఉంది, మంచి అంటే ఫ్యామిలీ లీడ్ చేయాలనుకుంటున్నారు. కానీ pentacle, five of pentacle, money పిచ్చి ఉందండి మీ పార్ట్నర్కి, అందుకని గొడవలు అవుతున్నాయి మీది. అండ్ చెప్పాల్సింది ఏంటంటే రెండు కార్డ్స్ మీరు విడిపోవాలనుకున్న విడిపోలేరండి. ఇదిగోండి, ఇది తెలుసు కదా మీకు, ఈ కార్డ్ తెలుసు కదా మీకు, లవర్ కార్డ్. అంటే ఇది మీతో ఎప్పటికీ ఉండాలని, మీతోటి మీ మిమ్మల్ని ప్రపంచంగా, మిమ్మల్ని పెళ్లి చేసుకోకపోతే పెళ్లి చేసుకోవాలని, మంచిగా ఉండాలని, మీతోటి కుటుంబం అని, మీ మీరే అంతా అని మీ పార్ట్నర్ డిసైడ్ అయ్యారు ఇక్కడ. అండ్ మీది ఈ జన్మ బంధం అయితే కాదు, ఖచ్చితంగా పూర్వజన్మ బంధం, సోల్మేట్ కనెక్షన్ ఉంది కాబట్టి విడిపోనైతే విడిపోరు. గొడవలు ఎందుకు అవుతున్నాయంటే మనీ పరంగా మీకు గొడవలు జరుగుతున్నాయండి. అండ్ మీరు ఇప్పుడు హీల్ అవుతున్నారండి. ఎవరైతే చూస్తున్నారో మీరు ఇప్పుడు హీల్ అవుతున్నారు, హీల్ అవుతున్నారు. ఎందుకు అంటే వెనక రెండు కప్పులు ఉన్నా ముందట మూడు కప్పులు పడిపోతే వాటిని చూసుకుంటూ ఫీల్ అవుతున్నారు. ఎట్లా ఏం చేయాలి అని మీరు ఫీల్ అవుతున్నారు. లవ్ ఆఫర్ చేస్తున్నారు మీ పార్ట్నర్కి. కాకపోతే ఇక్కడ Two of swords. మీ పార్ట్నర్కి ఎటన్నా వెళ్ళన్నో అర్థం కావట్లేదు. ఇటు పోవన్నా అటు పోవన్నా, మరి వీళ్ళ మధ్యలో ఇంకేమైనా ఉందా? క్లారిఫికేషన్ అయితే తీద్దాం. క్లారిఫికేషన్ కార్డు తీసుకుందాం. మీ ఇద్దరి ఇద్దర మధ్యలో ఇంకెవరైనా ఉన్నారా? ఎటా అటా రా సావా రేవా అని తెలుసుకోలేని పొజిషన్లో మీ పార్ట్నర్ అయితే ఉన్నారు. మీరు లవ్ ఆఫర్ చేస్తున్నారు, హీల్ సిచ్యువేషన్లో ఉన్నారు. And me soul soulmate connection and happy ఫ్యా ఫ్యామిలీ. కాకపోతే మీ ఆయనకి, మీ ఆవిడకు, ఆయనకు, ఎవరికో లవర్కు, గర్ల్ ఫ్రెండ్కో, బాయ్ ఫ్రెండ్కో మాత్రం ఖచ్చితంగా డబ్బు పిచ్చి అయితే ఉండ ఉందండి. అందుకని గొడవలు జరుగుతున్నాయని నేను అనుకుంటున్నా. కార్డ్స్ క్లారిఫికేషన్ క్లారిఫికేషన్ కార్డ్స్ తీద్దామండి. ఓకే, మీ పార్ట్నర్కి కట్టిపడేసినట్టు, కత్తుల మధ్యలో కట్టిపడేసినట్టు ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఉన్నాడండి. ఇక్కడ టూ ఆఫ్ సోర్స్ వచ్చింది. ఎటు వెళ్ళాలో అంటే దారి అర్థం కాకుండా ఇక్కడనేమో కట్టి పడేసినట్టు వచ్చింది. What this ఏం జరుగుతుందో చూద్దాము. మరి మీకు ఈ లొల్లి ఎందుకు వచ్చింది? మీ సోల్మేట్ కలెక్షన్, మంచి కుటుంబం, మంచి ఫ్యామిలీ, ఎందుకు అలాగా చూద్దాం. Okay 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 okay. చూడండి, ఇక్కడ పెంటికల్స్, పెంటికల్స్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో పెంటికల్, పెంటికల్ అంటే మనీ, మనీ పరంగా పిచ్చి. ఓకే, అట్లానే ఇక్కడ చూడండి, eight eight of cups, nine of cups, nine of cups ఉన్నాయి. కప్ ఆఫర్ చేస్తున్నారు ఎవరికో. మీ పార్ట్నర్ వచ్చేసి కప్ ఆఫర్ చేస్తున్నారు. అండ్ ఎస్ ఆఫ్ వా ఎస్ ఆఫ్ కప్స్ చెప్పాను కదా. ఇక్కడ మీతో లైఫ్ టైం ఉండాలని ఉంది, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఉంది, అన్నీ ఉన్నాయి. మరి cup ace of cups cup offer చేస్తున్నారు, మీకు కప్ కప్ ఆఫర్ అయితే చేస్తున్నారు. అండ్ మీ సోల్మేట్ కలెక్షన్ ఫిజికల్లీ మీతోటి అంటే మంచిగా ఉంటారని అంటే నేను అనుకుంటున్నా. ఫిజికల్లీ మీ రిలేషన్షిప్ ఇది చెప్పొద్దు devil card. Okay, standard physically మీరు స్టాండర్డ్ రిలేషన్షిప్ అని కూడా చెప్పుకోవాలి. ఎందుకనంటే మీ మధ్యలో గొడవలు ఏమీ లేవండి, మనీ పరంగానే గొడవలు అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్లీ కూడా మీది soulmate connection. Next the devil card వచ్చింది. The devil card ఇది చెప్పొద్దు, ఫిజికల్ రిలేషన్షిప్ అన్నట్టు స్ట్రాంగ్, దాని గురించి చెప్పొద్దు. ఇక్కడ హీల్ అవుతున్నారు, హీల్ అవుతున్నారు. వెనక రెండు కప్పులు ఉన్నాయని మర్చిపోయి ముందర మూడు కప్పులు పడిపోయిన వాటి కోసం పరిగెత్తుతున్నారు. మీరు ఎవరైతే చూస్తున్నారో మీరు ఈడ గొడవలు, కొట్లాటలు, పంచాయతీలు నడుస్తున్నాయి. దేనికోసం? The high ప్రెస్టెన్స్. ఒక నిమిషం, దేనికోసం నడుస్తున్నాయి గొడవలు? అట్లాగే ఇక్కడ మీకు ఆఫర్ చేస్తున్నారు మీ మీద మీ పార్ట్నర్కి, మీ పార్ట్నర్ మీద మీ మీకు లవ్ ఉంది, కాకపోతే ఏదో సంథింగ్. The high priestess మిమ్మల్ని ఒక రాణిలాగా, మిమ్మల్ని ఒక తల్లిలాగా, మిమ్మల్ని ఒక క్వీన్ లాగా భావిస్తున్నారు. బట్ ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి, హీల్ అవుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి the magician లాగా ఆలోచిస్తున్నారండి. రెండు కత్తులు ఉన్నాయి, రెండు కత్తుల నడుమ నేను ఇరుక్కున్నా, నా నేను ఎటు పోవాలి అని చెప్పేసి మెజిషియన్ లాగా ఆలోచిస్తున్నారు. చాలా అంటే మెజిషియన్ లాగా ఆలోచిస్తున్నారు. ఆలోచి ఎందుకు ఆలోచిస్తున్నారు మరి మెజిషియన్ లాగా? మరి పుస్తకం మీ ఒక నిమిషం, గొడవలు జరిగి జరుగుతున్నాయి. మరి వీళ్ళకు మెజిషియన్ లాగా ఆలోచిస్తున్నారు. టూ అబ్జర్వ్స్ ఎటు వెళ్ళాలో అర్థమవుతలేదు. అటు అవ్వ నాకు అర్థమవుతుంది ఏంటంటే ఇటు అవ్వయ్య సైడ్ అంటే అమ్మా నాన్న సైడ్ పోవన్నా, అంటే మీ సైడ్ ఉండన్నా అర్థం కాక ఇగో ఈ మెజిషియన్ లాగా ఆలోచిస్తున్నాడని నాకు అర్థమైంది. మీ మీ మీదనైతే మీ పార్ట్నర్కి ఖచ్చితంగా ప్రేమ ఉంది, అదైతే డెఫినెట్లీ. మిమ్మల్ని ఒక రాణిలాగా చూస్తున్నారు. గొడవలు జరుగుతున్నాయి, హీల్ అవుతున్నారు. ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి, హీలు హై ఎట్లా అంటే ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, చాలా హీల్ అవుతున్నారు. ముందట మూడు కప్పులు ఉన్నాయి, వెనక రెండు కప్పు పడిపోయినాయి చూస్తున్నారు, కానీ వెనక రెండు కప్పులు ఉన్నాయన్న విషయం మర్చిపోయి మరీ అంటే గొడవలు జరుగుతున్నాయి. ఈడ కూడా నీకు కప్ ఆఫర్ చేస్తున్నారు, అంటే లవ్ ఆఫర్ చేస్తున్నారు. ఇక్కడ పెంటికల్ మీ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీ ఆవిడకు కావచ్చు, ఆయనకి కావచ్చు, ఉభయలకు. ఇది గర్ల్స్ are boys అని లేదు, మా మొగుడు పిల్లలకని కాదు, లవర్స్ కని కాదు, వాళ్ళకని కాదు, వీళ్ళకని కాదు, సపరేట్గా ఏం లేదండి. ఇగో ఇక్కడ కప్స్ కప్ ఆఫర్ చేస్తు లవ్ ఆఫర్ చేస్తున్నారు. పెంటికల్ పిచ్ అయితే ఉంది. ఏస్ ఆఫ్ కప్స్ ఇక్కడ కూడా మంచిగా వచ్చింది. హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ మీది ఇప్పటి రిలేషన్షిప్ కాదు, పూర్వజన్మ బంధము, అది సోల్మేట్ కనెక్షన్ అంటారు దీన్ని. వట్టిగా అది కార్డు, దీనిపైన డెవిల్ కార్డు వచ్చింది. అంటే ఫిజికల్లీ కూడా మీ బాండింగ్ మంచిగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి హీల్ హీల్ అవుతున్నారు. దేనికి హీల్ అవుతున్నారు? గొడవలు అవుతున్నాయి. ఎందువల్ల గొడవలు అవుతున్నాయి? మిమ్మల్ని హై ప్రెసిడెన్స్, మీ మీరంటే మీ పార్ట్నర్కి లవ్వే, హై ప్రెసిడెన్స్, మిమ్మల్ని అంటే రాణిలాగా, అమ్మలాగా, తల్లిలాగా, ఒక అంటే వాళ్ళ అట్లాగా రెస్పెక్ట్ ఇస్తున్నారు. The magician లాగా ఆలోచిస్తున్నారు. టూ ఆఫ్ అంటే ఇన్ కేస్ మీ ఏమంటారు వాళ్ళ ఫాదర్ మదర్ వల్ల కావచ్చు, అక్క చెల్లెళ్ళ వల్ల కావచ్చు, ఇంకెవరి వాళ్ళ వల్లనన్నా కావచ్చు, కానీ ఏదో జరుగుతుంది, ఎందుకో గొడవలు జరుగుతున్నాయి కాబట్టి ఒక మెజిషియన్ లాగా ఆలోచిస్తున్నారు ప్రజెంట్. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఎట్లుంది మరి ఇలా పరిస్థితి ఏంటిది? ఇలా గొడవలు ఆగిపోతాయా? మంచి లైఫ్ లీడ్ చేస్తారా? లేకపోతే గిట్లనే లొల్లు పెట్టుకుంటా, పంచాయతీలు పెట్టుకుంటా, అంటే టైం వేస్ట్ చేసుకుంటా ఉంటారా? చూద్దాం. చూద్దాం. ఈ కార్డు ఎందుకో ఉరికొత్తా అంటుంది, చూద్దాం ఒకసారి కార్డు ఏందో. ఇదిగో the fool, king of wands, straight. Okay, వాటిని మనం తీసుకోవద్దు, ఇది చూద్దాం. మరి ఈ లొల్లకు కారణం ఏంది? అన్నీ ఓపెన్ చేసినాక చెప్తా అండి. పెంటికలు పట్టుకొని అంటే దీనంగా కూర్చున్నాడు. ఎందుకు కూర్చున్నారు కూర్చున్నారు ఎవరు లవ్ ఆఫర్ చేసినా తీసుకొని అంటున్నాడు. చూద్దాం. Three of men, అయితే పెంటికల్ పిచ్ అయితే ఉంది. మీకు కప్ ఆఫర్ అయితే చేస్తున్నారు. మేము మీకైతే రెస్పెక్ట్ అయితే ఇస్తున్నారు. మీ మిమ్మల్ని అంటే సోల్మేట్ కనెక్షన్ కూడా ఉంది. లవర్ లవర్స్ కార్డ్ కూడా వచ్చింది. సోల్మేట్ కనెక్షన్ ఉంది, లవర్ కార్డ్ కూడా వచ్చింది. అండ్ మిమ్మల్ని ఇక్కడ హీల్ అవుతున్నారు. మీరెందుకు మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు హీల్ అవుతున్నారు. గొడవలు జరుగుతున్నాయి, స్ట్రబుల్ అవుతున్నారు స్ట్రబుల్ అవుతున్నారు. అండ్ మీకు మీరు మీకంటే మీరంటే మీ పార్ట్నర్కి మీ ఇష్టమే, మీరు మీ పార్ట్నర్కి ఇష్టమే, మీరంటే మీ మీ ఇద్దరికి కూడా ఇష్టమే. ఓకే, హై ప్రెసిడెంట్ రాణి లెవెల్లో మిమ్మల్ని చూస్తున్నారు. ఇంకోటి వచ్చేసి ఈడ కప్ ఆఫర్ చేస్తున్నారండి. కప్ ఆఫర్ చేస్తున్నారు, మీకు కప్ ఆఫర్ చేస్తున్నారు. ఇట్లా కప్ ఆఫర్ కాదు, లవ్ ఆఫర్. ఇట్లా క్వీన్ ఆఫ్ పెంటికల్ మీకు ఆఫర్ చేస్తున్నారు. అంత మంచిగానే ఉంది. Celebration, three of three of cups celebration. మంచి రీయూనియన్ అయితే మీకు ఉంది, మంచి రీయూనియన్ ఉంది ఇద్దరి మధ్యలో, ఏం ప్రాబ్లం లేదు. వేరే వాళ్ళు కప్ ఆఫర్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ ఎవరికైతే ఉన్నారో వేరే వాళ్ళు కప్ ఆఫర్ చేస్తున్నారు. బట్ కప్ ఆఫర్ చేసినా కానీ నాకు వద్దు బాబు, నేను ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళతో సరిపెట్టుకుంటా, నాకు ఇట్లాంటివి వద్దని చెప్పేసి అనుకుంటున్నాడు. Next celebration, celebration king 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 of cup celebrate celebration చేసుకోవాలని, మీతో కలిసి సెలబ్రేషన్స్ చేసుకోవాలని, హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలని మీ పార్ట్నర్ అయితే అనుకుంటూ గట్టిగా అనుకుంటుండు. మరి లాస్ట్ చూద్దామా వీళ్ళకు గొడవలు ఎందుకు జరుగుతున్నాయి అంటే, అయితే తల్లిదండ్రుల వల్ల కావచ్చు, అక్క చెల్లెళ్ళ వల్ల కావచ్చు, కానీ థర్డ్ పార్టీ ఏమైనా ఉందా వీళ్ళ మధ్యలో? థర్డ్ పార్టీ ఉందా? కప్ ఆఫర్ చేస్తున్నారు కదా, థర్డ్ పార్టీ ఉందా చూద్దాం. కింగ్ ఆఫ్ వాన్స్ దిగాలుగా కూర్చున్నారు. లేదండి.
క్లారిఫికేషన్ వచ్చేసింది. మీతోటి మీ పర్సన్కి మీతోటే రీయూనియన్ ఉంది. ఇంట్లో వాళ్ళతోటి గొడవలు ఉన్నాయి, ఇంట్లో వాళ్ళతోటి సమస్యలు ఉన్నాయి, ఇంట్లో ఇంట్లో వాళ్ళతో అక్కచెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అమ్మ నాన్న కావచ్చు, వాళ్ళతోటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మీతోటి కాదు. మీ పార్ట్నర్కి మీరంటే ఇష్టమే. మీ సోల్మేట్ సోల్మేట్ కనెక్షన్ ఇప్పటి కనెక్షన్ అయితే కాదు, ఇప్పటి రిలేషన్ కాదు, పూర్వజన్మ బంధం అంతే. కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఇక్కడ పట్టుకొని కూర్చున్నారు చూడండి, మీకోసం వెయిట్ చేస్తున్నాడు. ఇంకోటి మీకోసం ఎక్కడున్నా, ఇంట్లో ఉన్నా బయట ఉన్నా, మీ దగ్గర మీకు దూరంగా ఉండడా, మీ పార్ట్నర్ దగ్గరగా ఉండడా నాకు తెలియదు, కానీ మిమ్మల్ని స్పై అయితే చేస్తుండు. ఇన్స్టా, వాట్సాప్, ఫే ఫేస్బుక్ ఏదైనా కావచ్చు, ఇంకా దేంట్లోనైనా సరే అదర్ కాంటాక్ట్స్ ఇంకా అన్నిట్లలో కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నాడు. ఓకే, పెంటికలు పట్టుకొని కూర్చున్నాడు. ఇవన్నీ చుట్టూతా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంట్లోకించి అంటే బయటకు రావాలి, ఇందులోంచి నేను బయటకు రావాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. ఇక గొడవలు, ఇగో ఈడ గొడవలు ఈడ గొడవలు, మధ్యలో సెలబ్రేషన్ అయితే వచ్చింది, సెలబ్రేషన్ చేసుకుంటారు చేసుకుంటారు. ఓకే, ఇగో ఎన్ని కత్తులు వచ్చినా ఎవరు వచ్చినా ఏం చేయలేరు, నా పార్ట్నర్ తోటి నేను హ్యాపీగా ఉంటా అని చెప్పేసి అనుకుంటారు. ఖచ్చితంగా రీయూనియన్ అయితే ఉంది. ఇగో ఇట్లా పడవల ఎట్లుందంటే ఇప్పుడు ప్రజెంట్ పడ ఒక పడవలో ఏడు కత్తులు పెట్టుకో, ఏడు కత్తుల మధ్యలో కత్తులు దింపితే దాంట్లో మీరు మిమ్మల్ని ట్రావెల్ చేయించుకో చేసుకుంటూ ఒక ఇట్లా నదిలో పోతున్నట్టు హీల్ హీల్ అవుతుండ్రు, బర్డెన్ అవుతుండ్రు. ఇంకో థర్డ్ పార్టీ అయితే లేదు. గొడవలు ఎందుకు జరుగు జరుగుతున్నాయంటే చెప్పాను కదా. ఇగో బర్డెన్ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి, eight of swords, eight of swords. ఇంత బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, బర్డెన్గా ఫీల్ అవుతున్నారు కానీ హీల్ అవుతుర్రు, ఫీల్ అవుతుర్రు, ఫీల్ అవుతున్నారు కానీ మీరంటే లవ్వే. ఇంకో అదర్ పార్టీ అయితే మీ పార్ట్నర్కి లేరండి. క్లారిఫికేషన్ కార్డు తీసుకుందాము. మరి మీరు మంచిగా ఉండే రోజులు ఎప్పుడు వస్తాయి? ఓకే ఓకే నేను చెప్పేది జనరల్ రీడింగ్ మాత్రమేనండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే ఫోన్ చేయండి, కాన్ కాల్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి, పర్సనల్ రీడింగ్ ఇస్తాను. Okay, charges payable. మీకు కనుక ఈ రీడింగ్ కనెక్ట్ అయితే సుమా Sumara and Ramakrishna tarot subscribe చేయండి, బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, క్లారిఫికేషన్ తీస్తున్నా, క్లారిఫికేషన్ కార్డ్స్ చూద్దాం.
Bottom of the deck wheel. అబ్బా వీల్ వచ్చింది. ఫైవ్ ఫైవ్ ఆఫ్ సోర్స్ వచ్చింది, వీల్ వచ్చింది. టైం మారబోతుంది, మీ టైం మారబోతుంది. ఎన్ని సమస్యలున్నా ఎన్ని ప్రాబ్లం ఉన్నా మీ టైం అయితే మారబోతుంది. ఇప్పటిదాకా ఉన్న ప్రాబ్లమ్స్ పోతూ ఇంకా ఉండవు, ఇక పోతాయి. క్లారిఫికేషన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు చెప్తా ఇక. The high ప్రెస్టెన్స్ ప్రెస్టెన్స్ మిమ్మల్ని ఒక రాని లెవెల్లోనైతే మీ పార్ట్నర్ అయితే చూస్తున్నారు. కొత్తగా మ్యారేజ్ అయి ఉండొచ్చు, లవర్ అయి ఉండొచ్చు, ఇంకా ఏమంటారు అరేంజ్డ్ మ్యారేజ్ అయి ఉండొచ్చు, ఇంకేదైనా కావచ్చండి. మిమ్మల్ని ఒక రాణిలాగా మీ పార్ట్నర్ అయితే చూసుకుంటా అని ఆలోచిస్తున్నాడు. ఎట్లా అంటే ఎన్ని కష్టాలు వచ్చినా సరే నేను వదిలిపెట్టాను, నా పార్ట్నర్ తోటే ఉంటాను, నేను వదిలిపెట్టాను. నాకు ఇంకో కప్ప అక్కడ కప్ ఆఫర్ వచ్చినా కానీ కప్ ఆఫర్ తీసుకోలేదు మీ పార్ట్నరు. The magician లాగా ఆలోచిస్తున్నాడు మీ గురించి. ఇంకోటి స్ట్రెంగ్త్ స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది, క్లారిఫికేషన్ టు స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది. ఇంట్లో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా, అవ్వ అవ్వయ్యతోటి బాధలున్నా, అక్క చెల్లెళ్ళతోటి ఉన్నా, ఇంట్లో ఉన్న అత్తమామలతోటి ఎవరితోటి ఉన్నా కానీ స్ట్రెంగ్త్ కూడా కట్టుకొని మీతోటి మాత్రమే బతకాలని మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నాడు. ఖచ్చితంగా the wheel of future, me future turn కాబోతుంది, బెస్ట్ ఆఫ్ ఫ్యూచర్ ఉండబోతుంది మీకు. ఖచ్చితంగా మీకు మంచి లైఫ్ ఉందని అను అనుకోవాలి. The chariot లాగా ఆలోచిస్తున్నాడు. మీ ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో the chariot chariot లెవెల్లో ఆలోచిస్తున్నాడు. మంచిగా మంచి థాట్స్ ఉన్న వ్యక్తి. చారియట్ అంటే మంచి పలుకుబడి, రాజకీయంగా ఉన్న వ్యక్తి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా మిమ్మల్ని వదులుకోవడానికి సిద్ధంగా లేడు. ఇంకోటి ఏంది వదులుకోవడానికి సిద్ధంగా లేడని ఎందుకు చెప్పినా అంటే ఇక్కడ చూడండి, మీరు దూరమైరా దగ్గర ఉన్నారో తెలియదు కానీ the hermit వెతుక్కుంటుండు వెతుక్కుంటుండు మీకోసం వెతుక్కుంటుండండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కోసం వెతుక్కుంటున్నాను. మీ పార్ట్నర్ ఎవరైతే వెతుక్కుంటున్నారో మీరు మీరంటే అన్కండిషనల్ లవ్ ఉందండి మీ పార్ట్నర్కి. సో ఎట్టి పరిస్థితులలో మీ పార్ట్నర్ని ఈ గొడవలు అవుతున్నాయనో ఆ గొడవలు అవుతున్నాయనో, ఇంట్లో వాళ్ళ వల్ల స్ట్రబుల్ అవుతుందనో, అత్తమామల వల్ల స్ట్రబుల్ అవుతుందనో, అవ్వయ్య వల్ల బాధ అవుతుందని చెప్పేసి మీ పార్ట్నర్ని మాత్రం వదిలిపెడితే జీవితం సంకనాకిపోయినట్టే లెక్క. కాబట్టి మీ పార్ట్నర్ని ఎట్టి పరిస్థితులలో వదిలిపెట్టుకోకుండా మంచిగా చూసుకోండి. ఎందుకనంటే ఆడ కప్ ఆఫర్ వచ్చినా కానీ మీ పార్ట్నరు కూర్చొని చెట్టు కింద కూర్చొని భజన చేసుకుంటుండు తప్పితే తీసుకోలేడు. అర్థమవుతుందా? ఇసొంటోళ్ళు అంటే ఈ ఈ రోజులల్లో ఉండు తక్కువ. ఎందుకు లొల్లి అవుతుంది అంటే మనీ పరంగా లొల్లి అవుతుంది. ఇక్కడ కూడా వీలు వచ్చింది మీకు చెప్పిన నేను.
మీ టైం చేంజ్ కాబోతుందని మీ మీకు టైం వచ్చింది. టైం వచ్చినప్పుడు ఏదైనా సరే టైం మారుతుంది, టైం పడుతుంది. కాకపోతే మనకు ఓపిక ఉండాలి. ఎట్లా ఓపిక ఉండాలి. Thank you God, thank you angels, thank you divine మంచి మెసేజ్ ఇచ్చినందుకు. మీ ఇంట్లో వాళ్ళ వల్లనే మీకు స్ట్రబుల్ అవుతుంది. సో మీ స్ట్రబుల్ని ఫేస్ చేసుకుంటూ అక్కడ మీ మీ పార్ట్నర్ అంతా ఆడవాళ్ళే కావచ్చు, మగవాళ్ళే కావచ్చు, ఇప్పుడు మెన్ are women ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వాళ్ళకి ఈ వీడియో వాళ్ళకే డెడికేట్ అన్నట్టు, వాళ్ళే చూసే వాళ్ళకి ఈ వీడియో వర్తిస్తుంది. చూసే వాళ్ళు ఆ లేడీ కావచ్చు, అదర్ జెన్నే కావచ్చు, వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. ఓకే, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఖచ్చితంగా మీ పార్ట్నర్ మీ పర్సన్కు మీ పార్ట్నర్కు అన్కండిషనల్ లవ్ మీ మీద ఉంది, సోల్మేట్ కలెక్షన్ కలెక్షన్ ఉంది. ఎంత బాధలు.